మాయ కంబళిలో ప్రశ్నలు జవాబులు. మొదటి ప్రశ్న, భిక్షగాడు మాయా కంబళిని ఎందుకు వద్దనుకున్నాడు? బిచ్చగాడు పాత కంబళిని చౌకలో కొనుక్కొని వెంటనే దాన్ని కప్పుకున్నాడు. అందరూ చూస్తుండగానే బిచ్చగాడు అదృశ్యం అయిపోయాడు. ఈ వింత వార్త క్షణాల్లో నగరమంతా పాకింది. దురాశాపరులు బిచ్చగాడి కోసం వెతుకసాగారు. దొంగతనాలు, అవినీతి పట్టుబడకుండా చేయవచ్చు అని అనుకున్నారు. కంబళి సహాయంతో అదృశ్యంగా తిరుగుతూ బిచ్చగాడు నలుగురి మాటలు విని మరి కొంతసేపటికి రానున్న ప్రమాదాన్ని గ్రహించి ఆ కంబళిని వద్దనుకొని చండీదత్తుడికి ఇచ్చివేశాడు. రెండవ ప్రశ్న, ఆత్మానందుడు రాజుకు రక్షాబంధం ఎందుకు కట్టాడు? ఆత్మానందుడు కోలుకొని తన కంబళిని చండీదత్తుడి వద్ద ఉందని తెలుసుకొని శోభావతి నగరానికి వెళ్ళాడు. రాజుని ఏకాంతంగా కలుసుకొని కంబళి తనకు ఇమ్మని అడిగాడు. రాజు అందుకు అభ్యంతరం చెప్తూ రాజ్య శ్రేయస్సు కోసం నా దగ్గర ఉండడమే మంచిది అని అన్నాడు. అసాధారణ శక్తుల వల్ల మంచి కంటే చెడు జరగటానికి ఎక్కువ అవకాశాలున్నాయని. ఉత్తముడు అయిన నువ్వు భ్రష్టుడివి కావటం నాకిష్టం లేదు అన్నాడు ఆత్మానందుడు. ఇక రాజు ఏకీభవించకపోయేసరికి స్వానుభవంతో తప్ప నీకు విషయం బోధపడదు అంటూ రాజు చేతికి రక్షాబంధన్ కట్టి వెళ్ళిపోయాడు. మూడవ ప్రశ్న, కలువకొలను సదానంద గురించి మీరు తెలుసుకున్న అంశాలను రాయండి. మాయా కంబళి పాఠ్యాంశ రచయిత కలవకొలను సదానంద. ఈయన చిత్తూరు జిల్లా పాకలోలు 22-2-1939లో జన్మించారు. 1992లో జాతీయ ఉత్తమ ఉపాధ్యాయునిగా ఎంపికయి పిల్లల కథ శివానందలహరి, విందు భోజనం, చల్లని తల్లి, పరాగభూమి మొదలైన రచనలు చేశారు. బంగారు నడిచిన బాట నవలకు కేంద్ర ప్రభుత్వ విద్యాశాఖ బహుమతి, నవ్వే పెదవులు ఏడ్చే కళ్ళు కథా సంపుటికి ఆంధ్ర సాహిత్య అకాడమీ అవార్డు, అడవి తల్లి పిల్లలు నవలకు కేంద్ర సాహిత్య బాల సాహిత్య అవార్డు లభించాయి. ఈయన 22-8-2020లో స్వర్గస్థులైనారు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.